ఎన్నికే అలాగే వైఎస్ఎంపీ దానికి కూడా ఈ రోజు ఎలక్షన్ జరగడం జరిగింది దాంట్లో భాగంగా తెలుగుదేశం పార్టీకి పార్టీ గతంలో కూడా కోరం లేక రెండు సార్లు ఎన్నిక వాయిదా పట్టరు తోటి ఈసారి ఎలక్షన్ లో విషయం నోటిఫికేషన్ లో కూడా కోరం లేకపోయినా కూడా వైద్య సంక్షన్ చెప్పారు దాని ప్రకారం ఎలక్షన్ జరిగింది సజావుగా అన్ని ఈ ఎలక్షన్ వైసీపీ కొన్ని కొట్టుకున్నాయని చెప్పేసి ప్రకటి ఇవన్నీ మేము పట్టించుకొని చంద్రబాబు నాయుడు గారితో ట్రావెల్ చేయడానికి అందరూ కుటుంబ నియోజకవర్గంలో అందరూ కూడా గత ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థల్లో చాలామంది ప్రజాప్రతినిధులు అంటే అంతకుముందు వాళ్ళు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ప్రజలకు తెలుగుదేశం పార్టీతో చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేసిన వాళ్ళే చిన్న చిన్న ఇది వల్ల ఇదైన వాళ్ళు కూడా మళ్ళీ సార్ తోటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన చేసేటువంటి అభివృద్ధిని అండగా ఉండాలని చెప్పేసి మళ్ళీ వచ్చి మా టీడీపీకి అనుకూలంగా అవును చిన్న చిన్న ఇబ్బందులు గురి చేశారు ఆయన కూడా వాటన్నింటినీ కూడా మా నాయకులందరూ రామ్ మండలం